కార్పొరేట్ కంపెనీల లాభాల కోసమే కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని, వారికి సహజ సంపదను దోచిపెడుతున్నాయని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జె ఈశ్వరయ్య అన్నారు. కేంద్ర ప్రభుత్వం హోంశాఖతో చర్చలు జరుపుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరిన మావోయిస్టులను పట్టుకుని కాల్చి చంపడం తగదన్నారు. అలాగే తెలంగాణ వలె రాష్ట్రంలో కులగణన నిర్వహించి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు కొమ్ము కాస్తూ అడవుల గనులు, ఇతర సహజ సంపదను కార్పొరేట్లకు అప్పగిస్తుందన్నారు. మావోయిస్టులను బలవంతంగా తీసుకుపోయి కాల్చి చంపారని విమర్శించారు. లొంగిపోతామనే సమాచారాన్ని అందించారని, వారు మరలా తిరిగి విడుదలైతే కార్పొరేట్లను వ్యతిరేకంగా పనిచేస్తారనే ఉద్దేశంతో మావోయిస్టులను దారుణంగా హతమార్చారన్నారు. ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు తాటిపాక మధు, సిపిఐ కాకినాడ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, నగర కార్యదర్శి పప్పు ఆదినారాయణ, బొబ్బిలి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం నేను అనుకున్నటువంటివి చేస్తానని చెప్పి ప్రకటిస్తున్నారు. ఇంకో వైపున ఎనిమిది గంటల పని విధానం కోసం ఎనిమిది గంటల పని విధానం కోసం ప్రపంచవ్యాప్తంగా పోరాటం జరిగింది. దాన్ని ప్రపంచవ్యాప్తంగా సాధించుకున్నారు. కానీ ఈరోజు ఎనిమిది గంటల పని విధానం కాదు, పన్నెండు గంటలు ఉండాలి, పద్నాలుగు గంటలు పని చేయాలని చెప్పేటువంటి ఒక దారుణమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఎనిమిది గంటలు పని చేయాలి, ఎనిమిది గంటలు రిక్రియేషన్ ఉండాలి, ఎనిమిది గంటలు కుటుంబంతో గడపాలనేటువంటిది ఏదైతే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రూపొందించిందో ఒక మానవ జీవన వికాసానికి సంబంధించింది, దానికి భిన్నంగా ఈరోజు పద్నాలుగు గంటలు పనిచేయాలని చెప్తున్నారు. అంటే కార్పొరేట్ల ఆదాయాన్ని పెంచడానికి మాత్రం పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేయాలి. కానీ కార్పొరేట్లు సంపాదించే సంపాదన పైన మాత్రం సంపద సృష్టించే శ్రామిక జనానికి ఏమాత్రం కూడా హక్కులు లేవనే పద్ధతుల్లో ఈరోజు కార్మిక వ్యతిరేక చట్టాలను భారత ప్రభుత్వం తీసుకొని వస్తారు. దానికి నిరసనగా రేపు ఇరవై ఆరో తారీఖు చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తారు. మూడో అంశానికి సంబంధించిన దాంట్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు చెప్పినటువంటి వాగ్దానాలు లేదా భారత ప్రభుత్వం ఇచ్చినటువంటిది నదుల అనుసంధానం చేస్తామని చెప్పి ప్రకటించారు. కానీ ప్రతి రాష్ట్రంలో కూడా నదుల అనుసంధానం పేరుతో తగులు పెడతా ఉన్నారు. ఏ రాష్ట్రంలో ఎన్నికలు వస్తే ఆ రాష్ట్రానికి సంబంధించిన దాంట్లో ఒక ప్రాజెక్టు తీసుకోవడం, అప్పుడు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేయడం అనేది భారత ప్రభుత్వం ఈరోజు చేస్తున్నటువంటి చర్య మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. మరొక వైపు నుంచి ఇప్పుడు సర్ అని చెప్పేసి కొత్త పథకాన్ని తీసుకొని వచ్చారు. చాలా రాష్ట్రాలు ఇప్పుడు తమిళనాడు కానీ కేరళ కానీ ఇలాంటి రాష్ట్రాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కానీ ఆ దానికి సంబంధంలో మీరు వ్యతిరేకించినా మేము చేస్తామని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో కూడా సర్ అనేటువంటి దాన్ని తీసుకొని వస్తున్నారు. అంటే ఓటర్ల సవరణకు సంబంధించి సవరణ చేయడంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ దాని మాటున ఇతర మతస్థులకు సంబంధించినటువంటి ఓట్లను ఏ విధంగా దాన్ని మ్యానిపులేట్ చేస్తున్నారో మనం బీహార్ ఎన్నికల్లో చూసాం.